అందరికీ జై సేవ. నేను MANGAM VISHAM RAO. అయితే టైగర్ జోన్ వలన ఇటీవల కొన్ని గిరిజన గ్రామాలను ఖాళీ చేయడం జరిగింది. ఆ గ్రామాలకు కొందరికి నష్టపరిహారం ఏదైతే ప్రభుత్వం ప్రకటించిందో అవి కొందరికి అందడం జరిగింది, కొందరికి రాలేదు. అయితే ఈనాడు పేపర్లో వచ్చినటువంటి వార్తని మీ ముందు ఉంచడం జరుగుతుంది. కడెంకు సంబంధించినటువంటి ఈనాడు పేపర్లో వచ్చినటువంటి ఈ వార్త, కవ్వాల్ పెద్ద పులుల సంరక్షణ కేంద్రం పరిధిలోని కోర్ ఏరియాలో గుర్తించినటువంటి గిరిజన గ్రామాలను మైదాన ప్రాంతాలకు తరలించే చర్యలు చేపట్టారు. అందులో భాగంగా కడెం మండలంలోని మైసంపేట, రాంపూర్ వాసులకు పునరావాసం కల్పిస్తూ కొత్త కొత్త మద్దిపడగ శివారులో శివారులో ఇల్లు నిర్మించారు. నెల క్రితమే ఈ రెండు గ్రామాల్లోని కుటుంబాలను కొత్తగా నిర్మించినటువంటి పునరావాస కాలనీకి తరలించారు. పులి కోసం తమ గ్రామాలను వదిలి వచ్చినటువంటి గిరిజనులు ఇప్పుడు ఇక్కడ తామెలా బతకాలంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అయితే ఇక్కడ రెండు గ్రామాల కుటుంబాలలో మొదటి ప్యాకేజీ ఎంపిక చేస్ చేసుకున్న ఒక్కో కుటుంబానికి రూపాయలు పదిహేను లక్షలు ఇవ్వాలి. రెండో ప్యాకేజీ ఎంచుకున్న వారికి అధికారులే కాలనీ ఏర్పాటు చేసి ఇల్లు నిర్మించి ఇవ్వాలి. వారికి సాగుకు యోగ్యమైనటువంటి భూమి ఇవ్వాలి. మొదటి ప్యాకేజీని నలభై నలభై ఎనిమిది కుటుంబాలు, రెండో ప్యాకేజీని తొంభై నాలుగు కుటుంబాలు తీసుకున్నాయి. రెండో ప్యాకేజీకి వారికి కొత్త మద్దిపడిగ శివారులో కొత్తగా తొంభై నాలుగు ఇల్లు నిర్మించి ఇచ్చారు. సమీపంలో సమీపంలోని ఒక కుటుంబానికి రెండు పాయింట్ మూడు రెండు ఎకరాల సాగు భూమి కేటాయించారు. అన్నీ సమకూరుస్తాం, త్వరగా వచ్చేయండి చెప్పడంతో గత నెలలో రెండు గ్రామాల గిరిజనులు పునరావాస గ్రామానికి వచ్చారు. అయితే వీరికి ఇంకా సాగు భూమి అప్పగించలేదు. కేటాయించిన భూముల్లోని చెట్లు పొరకలు తొలగించి అలాగే వదిలేశారు. భూమిని సాగు యోగ్యంగా చదును చేయలేదు. బండరాళ్ళు ఎగుడు దిగుడుగా ఉంది. దయచేసి ఈ దయ చదును చేసి ఇస్తే సాగు చేసుకుంటామని గిరిజనులు అడుగుతున్నారు. ఇప్పటికీ పట్టించుకునేవారు లేరు. దీంతో తమకు పాత గ్రామం నుంచి ఇక్కడికి తెచ్చి వదిలేశారు. సాగు భూమి లేకుండా ఎలా బతకాలని వారు వాపోతున్నారు. మొదటి ప్యాకేజీ డబ్బులేవి?
రెండో ప్యాకేజీ ఎంచుకున్న తొంభై నాలుగు కుటుంబాల వారికి ఇల్లు నిర్మించి ఇచ్చారు, సాగు భూమి కేటాయించారు. ఇవి కాదని మొదటి ప్యాకేజీ ఎంచుకున్న తమకు ఇప్పటికీ డబ్బులు ఇవ్వలేదని, తాము వ్యాపారం చేసుకోవడానికి ఇల్లు జాగా కొనుక్కోవడానికి ఇప్పటి వరకు డబ్బులు ఇవ్వకపోతే ఎలా అని వాపోతున్నారు. మొదటి ప్యాకేజీ ఎంచుకున్న నలభై ఎనిమిది కుటుంబాల వారికి రూపాయలు పదిహేను లక్షలు జిల్లా పాలనాధికారి లబ్ధిదారు సంయుక్త సంయుక్త ఖాతాలో జమ చేసి అవసరమైనప్పుడు వారికి అధికారులు ఇవ్వాల్సి ఉంది. అయితే ఇప్పటి వరకు డబ్బులు ఇవ్వకపోతే ఏం చేసి కుటుంబాలను పోషించుకోవాలని గిరిజనులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తమకు త్వరగా డబ్బులు ఇప్పించాలని వారు కోరుతున్నారు. అయితే చోలే అనేత ఎఫ్ఆర్ఓ కడెంకు సంబంధించినటువంటి అధికారి ఏం చెప్తున్నారంటే, మైసంపేట, రాంపూర్ గ్రామాల పునరావాస కాలనీల్లో చిన్న సమస్యలు మినహా అంతా బాగుంది. అన్ని కుటుంబాల వారు ఉంటున్నారు. సాగు భూమిలో చెట్లు పొరకలు తొలగించేశాం. వారికి పట్టా పుస్తకాలు తయారవుతున్నాయి. చదును చేయించడంపై ఉన్నత ఉన్నతాధికారులు త్వరలో నిర్ణయం తీసుకుంటారు. రూపాయలు పదిహేను లక్షల ప్యాకేజీలో డబ్బులు కలెక్టర్ లబ్ధిదారుల సంయుక్త ఖాతాలో జమ అయ్యాయి. వాటిని ఉన్నతాధికారులు పంపిణీ చేస్తారు. అట్లాగే కాలనీలో సమస్యలు ఉన్నాయి. పునరావాస కాలనీ సమస్యలను గిరిజనులు అధికారుల దృష్టికి ఇదివరకే తీసుకెళ్లారు. వాటిని తీర్చాలని కోరుతున్నారు. కాలనీలో నిర్మించినటువంటి ఇంటి లోపల సామాగ్రి పెట్టుకునేందుకు సెల్ఫులు, సజ్జలు లేవని వాటిని నిర్మించాలని కోరుతున్నారు. ఇల్లు ఇల్లు మధ్య మొరం పోసి చదును చేయించక ఇబ్బందిగా ఉందని, వీటి నీటి కోసం మరో రెండు చేతి పంపులు ఏర్పాటు చేయాలని, ఇంటి ఎదుట మురుగు కాలువలపై స్లాబులు వేయక రాకపోకలకి ఇబ్బందిగా ఉందని గిరిజనులు పేర్కొంటున్నారు. దేవరావు మైసంపేట కాలనీ భూమిని చది చదును చేసి ఇవ్వాలి, అధికారులు బయట రావాలని చెప్పడంతో అడవి నుంచి పునరావాస కాలనీకి వచ్చాం. మాకు సాగు సాగు భూమి చదును చేసి ఇవ్వలేదు. చదును చేసి నీటి వసతి కల్పిస్తే సాగు సాగు చేసుకునే అవకాశం ఉంటుంది. అధికారులు ఇచ్చిన మాట మేరకు మేము భూ బాగు చేయించి ఇవ్వాలి. ఈ ఏడాది ఏం తిని బతుకుతామో అర్థం కావడం లేదు. ఇంకో వ్యక్తి రూపాయలు పదిహేను లక్షల ప్యాకేజీ ఇవ్వాలి. ప్రవీణ్ మైసంపేట పునరావాసంలో భాగంగా మొదటి ప్యాకేజీ ఎంచుకున్న నలభై ఎనిమిది కుటుంబాలకు ఇస్తామన్న రూపాయలు పదిహేను లక్షలు ఇప్పటికీ ఇవ్వలేదు. డబ్బులు ఇవ్వకుండా మేము ఏం చేసుకుని కుటుంబాలను పోషించాలి? అధికారులు సహకరించి ప్యాకేజీ డబ్బులు మాకు అందేలా చూడాలని వారు కోరుతున్నారు. కనుక తప్పకుండా అక్కడ కలెక్టర్ కానీ, ఇక్కడ ఉట్నూరు ఐటీడీఏ ఏపీఓ కానీ, దీనికి సంబంధించినటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో వారు తప్పకుండా దీనిపై చర్య తీసుకోవాలని, వారిని ఆదుకోవాలని మేము కోరుతున్నాము.